Hey hi, welcome to Cocktail Tamasha. ఈరోజు వీడియో వచ్చేసి శాన్ అంటోనియో సీవర్ల్డ్ అండి. ఈ- అంటే యూఎస్లో ఇక్కడ సీవర్ల్డ్ ఎలా ఉంటుంది, అందులో ఏమేమి ఉంటాయి అని చెప్పి ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. డాలస్ నుండి ఇక్కడ సీవర్ల్డ్కి అయితే సిక్స్ అవర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సిక్స్ అవర్స్ డ్రైవ్ చేస్తూ వచ్చేసాము. ఇది పార్కింగ్ లాట్. ఇప్పుడు ఇది టికెటింగ్ బూత్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ టికెటింగ్ బూత్లో ఒకవేళ ఆల్రెడీ మీరు టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోకపోతే ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. మేమైతే ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. సీవర్ల్డ్ ఎన్ ఎంట్రన్స్ ఇది. నార్మల్గా ఇక్కడ సీవర్ల్డ్లో అయితే టూ ఉంటాయి, సీవర్ల్డ్ అండ్ ఆక్వాటీనా రెండు ఉంటాయి. సో బేస్డ్ ఆన్ that మీరు టికెట్స్ బుక్ చేసుకోవాలి. రెండిటికి కాంబినేషన్ రెండిటికి ఉండి అండ్ మీరు ఇయర్లీ ఒక టూ త్రీ టైమ్స్ వస్తాము అని అనుకుంటే మాత్రము ఇయర్లీ పాస్ తీసుకుంటే బాగుంటుంది. అది around each person one twenty dollars అలా ఉంటుంది.
రితి, రితి, ఎక్కడ వచ్చాం?
ఇప్పుడు ఎక్కడున్నావు? సీ వరల్డ్.
ఎక్కడ వచ్చాం? సీవర్ల్డ్ వచ్చామా?
ఏం చూస్తావు?
ఆ, అవునా? ఏం చూస్తావు?
ఫిష్ చూస్తావు. డాల్ఫిన్.
ఇక్కడైతే సీవర్ల్డ్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత మేము ఫస్ట్ ఇక్కడ డాల్ఫిన్ అండ్ బెలుగా షో ఉంటుంది, సో అక్కడికి వచ్చాము. ఇక్కడ చూస్తే అసలు మేము వచ్చేసరికి చాలా క్రౌడ్ ఆల్రెడీ ఉంది. మొత్తం సీటింగ్ అరేంజ్మెంట్స్లో కూర్చొని ఉన్నారు. అక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, చూడండి ఎంతమంది ఉన్నారు. అండ్ ఇప్పుడు ఇంకా షో స్టార్ట్ అయిపోయింది. చూస్తే ఫస్ట్ బెలుగా షో, ఆ తర్వాత డాల్ఫిన్ అక్కడ ఉండేది. ఇప్పుడు ఫస్ట్ వైట్ కలర్లో ఉండేది బెలుగా అండి. సో దాని ఇంట్రాక్షన్ అండ్ దాని షో. అండ్ నెక్స్ట్ దీని తర్వాత డాల్ఫిన్ షో. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అసలు డాల్ఫిన్స్ చూడండి ఎంత బాగా ఇంట్రాక్షన్ అండ్ ఎంత బాగా చేస్తున్నాయి చూడండి అసలు. అసలు ఇంకా ఈ డాల్ఫిన్ షో చూస్తున్నప్పుడు అయితే మా పాప ఎక్సైట్మెంట్ చాలా, అసలు ఇంకా చాలా ఎంజాయ్ చేసింది ఈ షో మొత్తం కూడా. అసలు నాకు కూడా ఇది బాగా నచ్చింది డాల్ఫిన్ది. చూడండి అసలు ఎలా చేస్తున్నాయో అవి, ఎంత బాగా ఎంత ఫాస్ట్గా అసలు జంప్ చేస్తున్నాయి, ఎంత బాగా వెళ్తున్నాయి వాటర్లో. ఇక్కడికి ఇంకా డాల్ఫిన్ షో అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ రైడ్స్ చూద్దామని చెప్పి వెళ్తున్నాము. పాపని ఏదైనా రైడ్స్ ఎక్కిద్దాము అని చెప్పి. ఇక్కడ అన్ని పిల్లలకి చిన్న చిన్న రైడ్స్ అవి ఉన్నాయి ఈ ఏరియాలో. ఇక్కడ చూస్తే ఎగ్ రైడ్ ఎక్కిద్దామని చెప్పి చూస్తున్నాం. వెయిట్ చేసి ఇంకా ఎక్కిచ్చేసాం. ఇది కాసేపు ఇందులో రైడ్ చేసింది. ఆ తర్వాత నెక్స్ట్ ఆక్వాటీనా సైడ్ వెళ్తున్నాము. దేనికైనా ఎగ్జిట్ అయ్యేటప్పుడు ఇలా ఒక స్టాంప్ వేసుకు వేస్తారు. సో ఇలా స్టాంప్ వేసుకుంటే మళ్ళీ మనం ఎంటర్ అవ్వడం చాలా ఈజీ ఉంటుంది రీ ఎంటర్ అవ్వడానికి.
ఇప్పుడైతే డిస్కవరీ పాయింట్ ఏరియాలోకి వెళ్తున్నాము. ఇక్కడైతే మొత్తం ఇంకా ఇలా అక్వేరియంస్లో ఫిషెస్, షార్క్స్ ఇలా పెట్టి ఉంటాయి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటాయి. ఆల్ టైప్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి ఇందులో. చూడండి అసలు ఎంత బాగున్నాయో ఫిషెస్ కానీ ఇవి. ఇక్కడ చూడండి అసలు షార్క్, ఇందులో షార్క్ ఉంది చూడండి ఎలా వెళ్తుందో అసలు. ఎవరికైనా షార్క్ అనగానే ఫస్ట్ షార్క్ మూవీ గుర్తొస్తుంది కదా. ఇక్కడ ఇలా వెళ్తున్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఇందులో వచ్చేసి డాల్ఫిన్ చూడండి ఎలా వెళ్తుందో. నెక్స్ట్ ఇక్కడ ఆక్వాటీనాకి ఎంటర్ అవుతున్నాము. ఇది ఆక్వాటీనా ఎంట్రన్స్. ఇక్కడ కూడా ఒకసారి స్కాన్ చేయాలి. అండ్ then ఇక్కడ ఆక్వాటీనాలో వచ్చేసి మొత్తం ఇంకా water rides, surfing, pool area మొత్తం ఇక్కడే ఉంటుంది. కిడ్స్ ఇంకా వాటర్లో మొత్తం ఆడుకోవడానికి, పిల్లలు అండ్ పెద్దవాళ్ళు మొత్తం ఆడుకోవడానికి ఉంటుంది. ఇక్కడైతే పాపని కొంచెం ఆడిపించేసి ఆక్వాటీనాలో వాటర్లో ఆడిపించిన తర్వాత పాపని ఇక్కడ మళ్ళీ సీవర్ల్డ్లో డాల్ఫిన్ ఇంట్రాక్షన్ ఏరియా ఉంటుంది. అంటే డాల్ఫిన్స్ దగ్గరికి తీసుకొని వచ్చి వాటిని టచ్ చేయొచ్చు, అలా ఇంట్రాక్షన్ చేపించచ్చు అన్నమాట. బట్ నేను పాపని కంప్లీట్గా దగ్గర వరకు తీసుకెళ్ళలేదు, టచ్ అలా ఏం చేపించలేదు. జస్ట్ వాటర్కి దగ్గర ఇట్లా దగ్గరలో నిలబడిచ్చి చూపించాను అంతే.
చూడు బేటా, డాల్ఫిన్స్ ఎలా చేస్తున్నాయో చూడు. చూస్తున్నావు?
నేను డాల్ఫిన్ చూస్తున్నా.
డాల్ఫిన్ చూస్తున్నావా? ఏం చేస్తున్నాయి డాల్
హాయ్ డాల్ఫిన్, ఏం చేస్తున్నావు? తింటున్నావా? తినమని.
<laughs> డాల్ఫిన్ తింటుందారా? ఏం తింటుంది చూడు. ఫిష్ తింటుందా?
మళ్ళీ డాల్ఫిన్ ఇంట్రాక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆక్వాటీనా ఏరియాకి రైడ్స్ దగ్గరికి తీసుకొచ్చా. ఇక్కడ పాప కొన్ని రైడ్స్ చేసింది. అండ్ ఇలా పెద్దవాళ్ళు అయితే ఇలా అన్ని పెద్ద పెద్ద రైడ్స్ అన్నీ కూడా చేయొచ్చు. అండ్ నెక్స్ట్ బ్యాక్ మళ్ళీ సీవర్ల్డ్, మళ్ళీ సీవర్ల్డ్లోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు సీ లయన్ షోకి వచ్చాము. మేము ఇక్కడ వచ్చేసరికి చాలా క్రౌడ్ నిండిపోయింది. అసలు చాలామంది జనాలు కూర్చున్నారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు సీ లయన్ షో. ఆల్రెడీ ఈ షో స్టార్ట్ అయిపోయింది. చూడండి అసలు అవి ఎంత బాగా చేస్తున్నాయో. అండ్ అక్కడ వాటర్ స్పేసే కాకుండా ఆ ల్యాండ్ దగ్గర కొన్నే వాటర్ వేసిర్రు. ఆ కొన్ని వాటర్ వేసిన దగ్గర కూడా మొత్తం ఎల్ ఫాస్ట్గా వెళ్ళేసి వస్తూ ఉన్నాయి. జస్ట్ కొన్ని వాటర్ ఉన్నా కూడా అసలు ఎంత బాగా ట్రైన్ చేశారు వీటిని చూడండి, చెప్పినట్టుగా వింటున్నాయి. ప్లస్ సెల్ఫీస్ తీసుకుంటున్న, సెల్ఫీ అంటే సెల్ఫీ, అలా అన్ని యాక్టివిటీస్ చేస్తున్నాయి. వాళ్ళు ఏది చెప్తే అది చేస్తున్నాయి.
ఇప్పటికైతే ఇంకా ఈ సీ లయన్ షో అయిపోయాక నెక్స్ట్ ఇంకా మళ్ళీ రైడ్స్కి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాం. ఇంకా ఎండ్కి వచ్చేసింది ఈ షో. మొత్తం ఇది ఒక ట్వంటీ మినిట్స్ షో ఉంటుంది. అవి మొత్తం యాక్టివిటీస్ వీళ్ళు ఏది చెప్తే అది చేస్తాయి. నెక్స్ట్ ఇంక ఇక్కడ రైడ్స్ కోసం అని చెప్పి వచ్చాము. నేనైతే ఫస్ట్ టైం ఇంకా రోలర్ కోస్టర్ రైడ్ ఎక్కడము. అండ్ రోలర్ కోస్టరే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ రైడ్స్. ఇది చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు ఈ రైడ్ నేను ఎక్కేసాను. యా, ఇంకా చాలా రైడ్స్ అయితే ఉన్నాయి. నేను జస్ట్ ఒకటే ఎక్కాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you.